హాయ్ అండి, ఇది రాత్రి వ్లాగు. నైట్ ఇలాగే నైట్ ప్రతిరోజు ఇలాగ సామాన్లు తోమేసి పొయ్యి శుభ్రం చేసుకున్న తర్వాత పడుకుంటాము ఏ టైం అయినా, లేకపోతే చిరాకుగా అనిపిస్తుంది. ఇదిగోండి పాలగుండ వాటరు మా ఇద్దరి కోసం మేము అంత తీసుకున్నాము. ఒకరైతే సగం తీసుకోవాలి. ఇది బాడీకి చాలా కూలింగ్ అనమాట. టిఫిన్స్, చపాతీ, ఏవైనా బయట ఫుడ్ ఇలాంటివి తిన్నప్పుడు వేడి చేసేస్తుంది బాడీకి. ఇలాంటివి సమ్మర్లో అయితే మరీ ఎక్కువ ఉంటుంది వేడి. ఫస్ట్ నీరు వేసుకున్నాం కదా, అది ఒకసారి వంపివ్వాలి, లేకపోతే చేదు వస్తుంది, కొంచెం చిరు చేదు. ఒకసారి వంపేసిన తర్వాత అందులో మళ్ళీ తాగే నీరు, వేడి నీళ్ళు వేసుకొని కొంచెం పంచదార వేసుకోవాలి మన తీపికి తగ్గట్టు. పంచదార కరిగిన తర్వాత ఇలాగా వడబెట్టుకొని తాగితే చాలా అంటే చాలా కూలింగ్ ఉంటుంది బాడీకి. నిద్ర కూడా బాగా పడుతుంది అన్నమాట. మళ్ళీ మళ్ళీ మార్నింగ్ వరకు తెలివి కూడా రాదు. Thank you. Palgonda మా ఏరియాలోనే దొరుకుతుంది, మరి ఇక్కడైతే నాకు తెలియదు.